Good morning. మనం ఈరోజు మాధవధార వెళ్దాం అనుకుంటున్నాం. మాధవధార అనేది చాలామంది ఏమనుకుంటారంటే ఏరియా అనుకుంటారు, కానీ ఏరియా కాదు. అది ఒరిజినల్గా యాక్చువల్గా ఏంటంటే ఒక చిన్న యాత్రాస్థలం. యాత్రాస్థలం ఇన్ the sense ఇప్పుడు మనకి సింహాచలం ఏదైతే ఉంటుందో సింహాచలం వెనక వైపుకి చూస్తే కనుక అక్కడి నుంచి ఒక ధార వస్తుంది. ఆ ధారను మాధవ ధార అంటారు. అది ఎప్పుడూ నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ధార కొంచెం నీరు ఎక్కువ ఉండి వర్షాకాలం ఆ టైంలో అయితే కనుక కొంచెం ఎక్కువ ఉంటుంది, మామూలు టైంలో కొంచెం తక్కువ ఉంటుంది. అది మీకు వెళ్ళి చూపిస్తాను నేను. అది ఒక ఏరియా. మనం మెల్లిగా ఇక్కడ మాధవధార రోడ్డుకు వచ్చాము. ఇక్కడ ముందుకెళ్ళి చూపిస్తాను, ఇది చాలా బాగుంటుంది చూడడానికి. ఇలా చూస్తే ఇదంతా చుట్టూ కూడా మొత్తం చుట్టూ పచ్చటి కొండలు. ఇది ఇక్కడి నుంచి ఎంట్రన్స్ అంతా ఇది చేశారు, క్లోజ్ చేశారు. మా వాళ్ళు వస్తున్నారు. ఇటు పక్క అంతా చుట్టూ కొండ. ఆ కనిపించే కొండ ఏదైతే ఉందో మీకు ఎదురుకుండా అది యాక్చువల్గా సింహాచలం కొండ అన్నమాట. దీనికి వెనక వైపు ఉంటున్నాం మనం. ఇంకా దగ్గరికి వెళ్దాము. చూడండి, అక్కడ చిన్న గుడి కనిపిస్తుందా? చిన్న గుడి ఉంది. ఇంకా పైకి వెళ్తే ఇంకో గుడి ఉంటుంది. ఇక్కడ స్వామివారి రథం తీసి పెట్టారు ఈ షెడ్లను. మాధవుడు కృష్ణుడి గుడి కదా ఇది. ఇలా వెనక్కి వెళ్తే మీకు బాగా కనిపిస్తుంది. ఇది ఇదే అనమాట రథం పెట్టిన షెడ్. చిన్న గది గుడి, దానికి చిన్న గేట్ అది వేశారు. ఆదివారం నాడు వెళ్ళడానికి ఇలా చిన్న సన్న గేట్ ఒకటి ఉంది పక్క నుంచి, అందులోంచి పైకి ఎక్కేయడమే. ఇక మా వాళ్ళందరూ వెళ్తున్నారు. ధనం అంతా ఎంత బాగుందో, హాయిగా ఆనందంగా. ఇది శ్రీకృష్ణుడి గుడి అనమాట. ఇది మాధవధార, మాధవుడు గుడి, శ్రీకృష్ణుడు. ఈ సింహాచలం వెనక్కి ఉంది కదా, ఈ మెట్ల ద్వారా అలా పైకి ఎక్కేస్తే సింహాచలం వెళ్ళిపోవచ్చు మనం. ఇది గుడి. గుడి పక్కన ఇదే మనకి ధార అన్నమాట, మాధవ ధార. చూసారు, కనిపిస్తుందా ధార? పైన ఆర్చి, మెట్లు. శ్రీ వేణుగోపాల స్వామి ఆలయమునకు మార్గము, శ్రీ మల్లికార్జున స్వామివారి ఆలయమునకు మార్గం ఇటు ఉందట. ఇలా వెళ్ళి శివాలయం చూసి ఆ తర్వాత మిగిలిన రెండు ఆలయం చూద్దాం. చూసారా ఎలా శివాలయానికి వెళ్తున్నాం ఇక్కడ. ఇలాగా ఇదంతా చూడండి, చుట్టూ అడవి ఎంత అందంగా ఉందో ఇలాగా. ఇవన్నీ పురాతనమైనటువంటి గుళ్ళే, కానీ ఇక్కడ ఎవరో ఇచ్చారు. కాకపోతే ఏంటంటే ఆదివారం పూట సెలవుల్లో నాగే పిల్లల్ని తీసుకుని ఇక్కడ వస్తే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చల్లటి వాతావరణంలో హాయిగా ఉండొచ్చు.
భోజనాలు అవి మాత్రం తెచ్చుకోవాల్సింది, ఇక్కడ ఎవరు పెట్టరు. లోపల దర్శనం చేస్తూ ఇలాగే ప్రదక్షిణానికి వచ్చాము. ఇక్కడ అన్నీ కూడా నాగదేవతల బొమ్మలు అవి పెట్టారు. అంటే పిల్లలు లేని వాళ్ళు ఇలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడికి ఈ నాగప్రతిష్ఠ చేస్తారు. ఇది రావి చెట్టు. ఇటు తిరిగితే ఇక్కడ పాకశాల ఉంది. ఈ గుడి వెనకాతల మనం ప్రదక్షిణం ప్రదక్షిణంతో పాటు ఇది నవగ్రహాల తాలూకు గుడిది. ఇందాక చెప్పింది అది కాదు, నవగ్రహాల గుడి. ఈ పైన అలా ఈ కొండల్లోంచి దార ఎప్పుడు వస్తూ ఉంటుంది అనమాట. ఆ దారలోంచి పైపులు అవి వేశారు ఇక్కడ కిందకి. ఇలాగ చూస్తే ఇది చిన్న రీటైన్ వాల్ కట్టారు, ఎందుకంటే ల్యాండ్ స్లైడింగ్ అవ్వకుండా. ఇక్కడ ఒక యాగశాల అది చిన్నది ఉంది. ఇలా చూసారా, మా వాళ్ళందరూ వచ్చారు. ఎంత అందమైన అడవి. ఇలా చూస్తూ చూస్తుండగా మాకు వరాహం కూడా కనిపించింది ఇక్కడ. చూడండి ఎంత హాయిగా ఉందో, ఆనందంగా. చెట్లు చూసారా, కొన్ని వందల సంవత్సరాల తాలూకు చెట్లు అనమాట ఇవి. అయ్యో ఇవి చూసారా, ఇలా చిన్న దార అనమాట ఇది.
కొండ నుంచి నీళ్ళు ఎలా వస్తాయి?
మీరు గమనించినా గమనించకపోయినా ఇగో నీళ్ళు అలా వస్తుంటాయి ఇక్కడ. ఇలా పైనుంచి కొండ మీద నుంచి ఎక్కడి నుంచో పడుతుంటాయి అన్నమాట. వస్తున్నాను వస్తున్నాను. ఏం పేరు బాబు నీ పేరు?
అనీష్.
నీ పేరు అమ్మాయి?
అఖిల.
ఏం చేస్తున్నారు?
వాటర్ ఎలా వస్తుందని కనిపెడుతున్నాం.
కనిపెడుతున్నారా? Very good.
కనిపెట్ట
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
దర్శనం చేసుకున్నాం.
సరే. ఈ గుడి, ఈ మల్లికార్జున స్వామి గుడి రెండు వందల సంవత్సరాల పూర్వం కట్టారట. అంటే లోపల ఐదు మూల విరాట్లను తీయొద్దని చెప్పేసి అని నేను తీయట్లేదు. చిన్న అంటే మామూలుగా ఈ చాలా చిన్న లింగం ఉంటుంది, అలాగే చిన్న గుడి కట్టారట. ఈ ఈ పై నుండి కనిపించే ఈ గుడి అంతా కూడా ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యన డెవలప్ చేసింది అనమాట. ఈ వెనకాల ఈ గుడి అంతా కూడా అంటే రెండు వందల సంవత్సరాలు అయింది కట్టి. ఇది స్వామివారి ధ్వజస్తంభం చూసారా, ఇది కూడా పురాతనంగానే ఉంది, తెలుస్తోంది పాతది అని చెప్పేసి అని. పైన చూసారా మామిడి చెట్లు, అవి అంతా కూడా జస్ట్ ఇదంతా కాదు, హైవే నుంచి మనం విశాఖపట్నం ఊళ్ళోకి వచ్చేటప్పుడు ఎన్ఏడి దాటిన తర్వాత రెండో జంక్షన్ మూడో జంక్షన్ ఉంటుంది మురళీనగర్ అని. మురళీనగరు, మాధవధార, ఇవి రెండు అక్కడ ఏంటంటే మా రెసిడెన్షియల్ ఏరియాస్. యాక్చువల్ ఒరిజినల్గా ఏంటంటే మాధవధార అని ఎక్కడి నుంచి ప్లేస్ ఎందుకు పేరు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ ధార ఉంది కదా, ఇది అది ఇది అంతా విష్ణుమూర్తి సంబంధించింది కదా, వరాహ లక్ష్మీ నరసింహస్వామి గుడి అక్కడ సంబంధించింది కనుక అలా కృష్ణుడి పేరు మీద యువతల పక్క వచ్చేది ఇది పెట్టారు. ఇది మాత్రం ఏంటంటే ఇక్కడ శివాలయం ఉంది, కిందకి వెళ్తే అక్కడ వేణుగోపాల స్వామి మాధవుడిది గుడి, అది కూడా మీకు కిందకి వెళ్ళి చూపిస్తాను నేను. ఇలా రాయి మీద రాయి పెడితే ఇల్లు కట్టుకుంటామని చెప్పేసి అని చాలామందికి ఇప్పుడు ఒక ఇదనమాట, ఓ సెంటిమెంట్లా వచ్చి గుడి దగ్గరికి వచ్చిన తర్వాత చాలామంది ప్రతి చోట ఇలా పెట్టుకుంటున్నారు. చూసారా, చాలామంది చేస్తారు ఇది. తిరుపతిలో బాగా ఎక్కువ. ఈ సింహాచల దేవస్థానం వారి ఉపదేవాలయం అంటే ఆ దేవస్థానం ఆధారం దీని మీద ఉన్నాయి ఇవన్నీ కూడా. వేణుగోపాల స్వామి ఆలయానికి వెళ్తున్నాం మనం. ఈ వేణుగోపాల స్వామికి గుడికి కొంచెం బయటికి వెళ్తే అక్కడ భైరవుడిది ప్రతిష్ఠ చేశారు. భైరవ స్వామిని కూడా చూడొచ్చు. ఈయనే భైరవుడు. చాలామంది భక్తులు వచ్చి పూజలు అవి చేసి అభిషేకాలు అవి చేస్తున్నారు ఇక్కడ. సరే, శ్రీకృష్ణుడి తాలూకు గరుడు. ఇక్కడ జరిగే పూజలు పంతొమ్మిది సాయంత్రము అంకురార్పణ హోమాలు, ఉదయం ధ్వజారోహణం, ఇది సంతాన ప్రాప్తి కోసం చేస్తారు. సాయంత్రం పూట వార్షిక కళ్యాణ మహోత్సవం, ఉదయం ధ్వజారోహణం, చక్రస్నానం, సాయంత్రం గాయత్రి గ్రామ తిరువీధి. ఇక్కడ ఆంజనేయ స్వామి హోమకుండాలు. ఇక్కడ అంటే ఏ గుడికి ఆ గుడి హోమకుండం ఉంది. దర్శనానికి వెళ్దాం. ఎక్కడెక్కడ పాకశాల ఉన్నాయి. ఇవన్నీ కట్టి రెండు వందల సంవత్సరాలు అయిందని అంటున్నారు. పైదాకా కూడా వెళ్ళి చూస్తే మనకి ఇంకా తెలుస్తుంది అది. ఈ స్వామివారి పైన ఇత్తడితోటి అనుకుంటాను వేశారు గాలిగో. ఇక్కడ చూడండి, ఇలా బయటకు వస్తే ఇది ఈ కొండ అది ఎంత బాగుందో. ఇలా వచ్చేసరికి చూడండి మళ్ళీ ఈ పక్కనే ఇదంతా అపార్ట్మెంట్స్, దీని తాలూకు ఇది ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇలాగా ఈ కనిపించేది మాధవుడి గుడి కొండ చూసారా. అది ఇలా దూరం నుంచి చూస్తే ఇంకా బాగా కనిపిస్తుంది. విశాఖపట్నం అంతా ఇక్కడి నుంచి కనిపిస్తుంది మీకు.
చెట్లు అవి అడ్డు వచ్చేయడం వల్ల దీనివల్ల కనిపించట్లేదేమో కానీ సిక్స్ ఎక్స్లో చూడండి. చూసారా, ఇక్కడ కిందన ఇప్పుడు స్నానాల కోసం అని చెప్పి ఈ ధార ఇలా చిన్నది పెట్టారనమాట. ఇక్కడ ఇదే కనిపిస్తుంది ప్రస్తుతానికి. దీని పేరే మాధవధార. ఆడవాళ్ళ బట్టలు మార్చుకోవడానికి దానికి అన్నిటికీ కూడా ఉంటుంది ఇక్కడ. అలాగే ఈ వేణుగోపాల స్వామి గుడి ప్రాంగణంలో చెట్లు అవి, కొబ్బరి చెట్లు అవి పెట్టారు. ఇప్పుడు అరటి చెట్లు అవి కూడా వేస్తున్నారు. కాకపోతే పురాతనమైనటువంటి ఈ నందివర్ధనాలు అవి ఇవి అనేది పూర్తిగా ఆపేశారు, ఏమి లేవు. ఇది చూసారా, ఇది పోత పాత గుడి అనమాట మీకు. మళ్ళీ అక్కడ కిందకి వెళ్ళి మిగిలింది చూపిస్తాం. మా మిస్సెస్ మెల్లిగా మా శ్రీమతి గారు ఎక్కి దైవ ధ్యానం చేసుకుంటున్నారు ఇక్కడ. మల్లికార్జున స్వామి ఆర్చ్ ఇంతకుముందు చూపించలేదేమో మీకు. ఇక్కడి నుంచి ఎడం పక్క తిరిగితే వేణుగోపాల స్వామి, తిన్నగా వెళ్ళిపోతే మల్లికార్జున స్వామిది. భైరవుడి గుడి దగ్గరికి ఒక భైరవుడి దర్శనం కూడా జరిగింది మాకు. చూసారా, ఇది ఇదే ప్రస్తుతానికి మాధవధార. మనం దగ్గరగా వచ్చి చూస్తేనే నీళ్ళు అవి జాగ్రత్తగా పెట్టడానికి వీలుగా తల మీద జల్లుకుంటూ అలాగా మా వాళ్ళందరికీ కూడా ఏంటంటే దీని మీద నీళ్ళు చల్లుతున్నాం. అది చూసారా, ఇప్పుడు ఇది మాధవుడి గుడి. అంటే మన కింద నుంచి ఎక్కేటప్పుడు ఇదే ఫస్ట్ ఉంటుంది. కాకపోతే మనం ఇది లాస్ట్లో చూస్తున్నాం. ఇదిగో ఈ విధంగా ఇలా కిందకు కూడా వెళ్ళడానికి తోవ ఉంది. కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు అవసరం లేదని చెప్పేసి అని ఆపేసాం. ఇక్కడ టాయిలెట్స్ లాంటివి కూడా కట్టి ఉన్నారు లోపల, గబుకుని ఎవరికైనా అవసరం వచ్చి నన్ను చూస్తున్నారు కదా. శ్రీ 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 లీలా మాధవ స్వామివారి దేవాలయం, మాధవధార, విశాఖపట్నం. ఇక్కడ ప్రతి స్తంభం మీద కూడా అన్నీ ఇలాగా కేశవుడి కోసం అని చెప్పేసి నమో కేశవాయ స్వాహం నారాయణ స్వాహ అని చెప్పేసి అని మొత్తం అన్నీ జాగ్రత్తగాను మంత్రాలన్నీ కూడా రాసి పెట్టారు. ఇది ఇక్కడ ప్రస్తుతానికి ఇంకా పైన మనకి వేణుగోపాల స్వామి గుడిలో ఉన్న స్వామివారి ఇక్కడ కిందకి రావాలట. కాసేపు వెయిట్ చేద్దాం. ఏదేమైనప్పటికీ కూడా మనం గుడి లోపల తీయం కనుక ఇక్కడ కూడా ధ్వజస్తంభం ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ పొద్దుటే వచ్చి హాయిగా ఏడు ఎనిమిది ఆ టైంకి వచ్చి సరదాగా ఇలా ఇటు నుంచి ఉదయం ఆరు గంటలకు వచ్చేసినా కూడా ఇంకా మంచిదే. ఈ మెట్లు ఎక్కి అలా వెనక్కి సింహాచలం వెళ్ళొచ్చు నడుచుకుంటూ. నలుగురు ఐదుగురు మాత్రం ఉండాల్సి, ఒక్కళ్ళు వెళ్తే మాత్రం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇక్కడ చిరుతపులి సంచారాలు ఉన్నాయి ఈ ఏరియాల్లో. మెల్లిగా సింహాచలం పైకి ఎక్కడానికి ట్రెక్కింగ్ మొదలుపెట్టాం మేము.
మీరు చెప్పలేదా? నేను వాటితో ఆడుకుంటాను.
అలా అందరికీ మనం పాములు పట్టుకుంటాం అది ఇది మాకు తెలుసు అని చెప్పకూడదు. ఇక మెల్లిగా మా బావ మరిది వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మాయి వస్తున్నారు. మిగిలిన ఆడవాళ్ళందరూ కింద కూర్చుండిపోయారు. సరి మా గరి సరి గరి స లంబోదర లకుమికర. చూడడానికి పైకి ఎక్కే వరకు సరదాగానే ఉంది, కానీ ఎక్కుతుంటే సరదా తీరుతుంది మరి మెల్లిగాను. దుర్మార్గులు చూడండి, ఇక్కడికి వచ్చి తాగి ఛీ చెత్త చేసేస్తున్నారు వేదవాళ్ళు. ఇంకలు అవి పగలగొట్టి, వీడు హిందువో తెలియదు, ఏ క్రిస్టియన్ వచ్చి ఇలా చేసుకు చేస్తున్నారు తెలియదు. ఇలాగా క్రాస్గా ఎక్కడం వల్ల మనకి సులువుగా ఎక్కడం వీలవుతుంది. ఇది చూసారా, ఇది ఇలా ఎక్కుతాను అనమాట క్రాస్గా. ఇదంతా శాంతం మెట్లు వేశారు. ట్రెక్కింగ్ అంటే కష్టపడక్కర్లేదు, మామూలుగా మెట్లు హైకింగ్ ఇది చేసుకుంటూ వెళ్ళొచ్చు, బాగుంటుంది. చూసారా, ఇది చుట్టూ అడవి. ఇది వచ్చాం మేము. అఖిల అది ఈ తోమటి మెట్లు ఇలా రెండు వేల ఐదు వందలు ఉన్నాయట. అలా పైకి ఎక్కిన తర్వాత ప్లెయిన్గా ఉంటుంది. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే సింహాచలం స్వామివారి గుడి వెనక్కి చేరుతాం. అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని మళ్ళీ కూడా అలా వెనక్కి తిరిగి ఇలా కూడా వచ్చేయచ్చు. కుర్రాడు కదా అనీష్, చూసారా ఎంత హుషారుగా ఎక్కుతున్నాడు పైకి. క్రాస్గా ఎక్కు అలా అనమాట. మెల్లిగా మా బావమరిది వాళ్ళ అమ్మాయి కూడా ఎక్కుతున్నారు పైకి. చూడండి, చాలా ఎంతవరకు ఎక్కానంటే దాదాపు పావు వంతు ఎక్కాను. సరదాగా ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఎవరినైనా సరే పొద్దుటే వాటర్ బాటిల్ తీసుకుని తొమ్మిది గంటలకు వచ్చినా కూడా బెంగలేదు, పైకి వెళ్ళే వరకు చెట్లు ఉన్నాయి, నీడ ఉంటుంది, వెళ్ళి రావచ్చు. నిలబడితే మాత్రం దోమలు కుడుతున్నాయి, అదనమాట. పిల్లలు ఉత్సాహం చూపిస్తున్నారనుకుంటే వాళ్ళు మరీ చతికిలు పడుతున్నారు ఇప్పుడు. ఈ వయసులో వాళ్ళు ఎవరు కూడా అంత పెద్దగా ఇంట్రెస్ట్ చూపించి వెళ్దాం అనుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడి నుంచి చూడండి, అలా వెనక్కి తిప్పి వ్యూ చూస్తే చాలా బాగుంది. చూడండి ఇలాగ వెనకాతల కొండ, బాడీ ఊగుతుంది అటు ఇటు. చూడండి ఈ హైట్లోకి వచ్చేసరికి సిటీ వ్యూ ఎంత బాగుందో కనిపిస్తుందో మీ అందరికీ కూడా. సాయంకాలం అయిపోయింది కదా అని చెప్పి పెద్దగా కనిపించట్లేదేమో.
తోటి ఈ మెట్లు ఎక్కడ ఇవాళ సరదాగా ఎక్కడం మొదలుపెట్టాను. ఈసారి ఎవరైనా వస్తే కానీ వాళ్ళని తీసుకొని పైకి ఎక్కుతాం ఈసారి, మర్చిపోకున్నాను. ఎందుకంటే ఇది కూడా నా మొదటి ఎక్స్పీరియన్స్ ఇంతకాలం విశాఖపట్నంలో ఉండి కూడా. ఓకే, ఏదేమైనప్పటికీ కూడా ఈ తోవ చాలా బాగుంది. సో మీరందరూ కూడా ఈసారి వచ్చినప్పుడు మాధవధార వచ్చి మాధవధార మీద నుంచి సింహాచలం నడిచి వెళ్ళడం అనేది మొక్కుకోండి. అలా మొక్కుని సరదాగా నలుగురు ఐదుగురు కలిపి వెళ్ళండి, చాలా బాగుంటుంది. అంతవరకు బాయ్ బాయ్. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. జై హింద్.